ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. Shivaratri రోజు మనం ఏ ఏ నైవేద్యాలు సమర్పించవచ్చు, శివయ్య అనుగ్రహం మనకి లభించాలంటే ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి రోజు శివయ్య ఆశీర్వాదాలు పొందేందుకు ఆయనకిష్టమైన నైవేద్యాలు సమర్పించేద్దాము. మహాదేవుడు మన జీవితంలో సుఖశాంతులతో నింపుతాడు అనే ఉద్దేశంతో మనము మహాప్రసాదంగా మహాశివరాత్రి రోజు ఏ ఏ ప్రసాదాలను మనము తయారు చేసి పెట్టవచ్చో చూద్దాము. మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతులను పూజించడం వల్ల జీవితంలో ఉండే బాధలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన రోజున శివలింగానికి బిల్వపత్రం, ఉమ్మెత్త పువ్వు, తెల్ల చందనం, తెల్ల రంగు పూలు, గంగాజలం, ఆవు పాలు వంటి వాటితో శివలింగానికి తప్పనిసరిగా అభిషేకం చేస్తారు. ఇవన్నీ చేయడానికి వీలు లేకపోతే కేవలం మంచినీళ్ళు, బిల్వపత్రం సమర్పించినా చాలు, మహాదేవుడు కరిగిపోతాడు. శివరాత్రి రోజు శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు, ఆయన ప్రత్యేక ఆశీస్సులు పొందేందుకు ఈ ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించవచ్చు. అందులో మొదటిది తండై. శంకరుడికి మహాశివరాత్రి రోజు బంగ్ తండై సమర్పించండి. ఇది మహాశివుడికి అత్యంత ప్రీతి పాత్రమైనదట, అందరూ నమ్ముతారు. బంగ్ సమర్పించడం వల్ల శివుడు చాలా సంతోషిస్తాడు అని భక్తుల విశ్వాసం. శివుడికి బంగ్ అంటే ప్రీతి కలగడం వెనుక ఒక చిన్న కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శివుడు చిన్నతనంలో ఒకసారి ఇంట్లో తిట్టారని అలిగి వెళ్ళిపోయాడు. ఒక చెట్టు కింద కూర్చొండిపోయాడు. ఆ సమయంలో ఆకలిగా ఉంది అనిపించినప్పుడు ఆ చెట్టు ఆకులను తిన్నాడు. అవి మరేవో కాదు, బంగ్ చెట్టు ఆకులు. అప్పటి నుంచి శివునికి బంగ్ అంటే మహా ఇష్టమట. రెండవది లస్సీ. బోలా శంకరుడికి లస్సీ అంటే మహాప్రీతి. తండైతో పాటు మీరు లస్సీ కూడా మహాశివరాత్రి రోజు శివుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. పూజ చేసిన తర్వాత మీరు దీన్ని ప్రసాదంగా స్వీకరించి ఇతరులకు కూడా పంచుకోవచ్చు. హల్వా. పవిత్రమైన రోజున మహాశివుడికి డ్రై ఫ్రూట్స్తో చేసిన హల్వా సమర్పించండి. ఇది సమర్పించడం వల్ల శివుడు సంతోషించి ఆయన కరుణా కటాక్షాలు ప్రసాదిస్తాడు. జీవితం సంతోషంతో నిండిపోతుంది. మాల్పువా. శివశంకరుడికి ప్రసన్నం చేసుకునేందుకు మాల్పువా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంట్లోనే మాల్పువా చేసుకున్నట్లయితే అందులో కొద్దిగా బంగ్ పౌడర్ వేసుకోవచ్చు. పంచామృతం.
పంచామృతం లేకుండా శివ పూజ పూర్తి కాదు. ఐదు రకాల పదార్థాలతో చేసే ఈ పదార్థం అమృతంలాగా ఉంటుంది. ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, నెయ్యి, తేనె కలిపి పంచామృతాన్ని తయారు చేస్తారు. ఇది స్వామివారికి సమర్పించవచ్చు. అలాగే శివలింగానికి పంచామృతంలో అభిషేకం చేయవచ్చు. మనము పైన చెప్పినవన్నీ చేయకపోయినా పంచామృతం మనం హిందూ సాంప్రదాయంలో ఎక్కువగా చేసే పదార్థం కాబట్టి ఇది అందరికీ కూడా వస్తుంది. అందుబాటులో ఉన్న వాటిలోనే చేసుకోవచ్చు. ఈ పంచామృతం కూడా ఎలా తయారు చేసుకోవాలో నేను ఆల్రెడీ ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను. మీరు ఇంకొకటి లస్సీ చేసుకోవచ్చు మనకి, ఇంకొకటి ఖీర్ కూడా చేసుకోవచ్చు. ప్రతి పండక్కి తప్పనిసరిగా ఖీర్ నైవేద్యంగా సమర్పిస్తాము. మహాశివరాత్రి రోజున మనం ఖీర్ కూడా తయారు చేసి స్వామివారికి సమర్పించవచ్చు. డ్రై ఫ్రూట్స్ పాలతో ఖీర్ సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకా సగ్గుబియ్యం కిచిడి ఇది కూడా మనము చేసుకోవచ్చు. శివరాత్రి రోజు అందరూ తప్పనిసరిగా ఉపవాసం ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ సాబుదానా కిచిడీని నైవేద్యంగా పెట్టవచ్చు. ఉపవాసం విరమించిన తర్వాత తినేందుకు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సగ్గుబియ్యంతో చేసే ఈ కిచిడి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇందులో ఉపయోగించే ప్రతి పదార్థం కూడా పోషక విలువలు కలిగి ఉంటుంది. శ్రీఖండ్ పెరుగుతో తయారు చేసే ఈ పదార్థం రుచికరంగా ఉంటుంది. పెరుగుని ఒక వస్త్రంలో వేసి నీళ్లు వడకట్టుకోవాలి. అదే హంకర్డ్ అంటాం కదండి, అది. ఆ పెరుగులో కుంకుమ పువ్వు, యాలకుల పొడి, చక్కెర, పాలు కలిపి బాగా మెత్తగా క్రీమ్ మాదిరిగా కలుపుకోవాలి. మహాశివరాత్రికి అద్భుతమైన నైవేద్యంగా ఇది ఉంటుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం. వీటిలో మనము ఏదైనా కూడా ఖీర్, పంచామృతం మనం ఎక్కువగా మన సౌత్ ఇండియన్స్కి ఖీరు, పంచామృతం, కిచిడి, లస్సీ ఇలాంటివైతే మనము ఎప్పుడూ చేసుకుంటుంటాం కదా. హల్వా లాంటివి ఇలాంటివి చేసుకుని శివుని శివుణ్ణి పూజించుకుని శివారాధనలో ఉందామని అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. తర్వాతి వీడియోలో కలుద్దాం.